డిసెంబర్ 7 లోపు రుణమాఫీ. అవును, ఇచ్చిన హామీ మేరకు రైతు రుణాలను సంపూర్ణంగా మాఫీ చేస్తామని రానున్న డిసెంబర్ 7 లోపు రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. స్పష్టంగా 2 లక్షలకు పైబడిన రుణాలున్న రైతులకు రుణమాఫీపై త్వరలో ప్రకటన అయితే విడుదల చేస్తామని చెప్పారు. రైతు భరోసాపై సబ్ కమిటీ నివేదిక అందగా పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేస్తామన్నారు. అందాక సో ఆ రైతుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే గమనించాల్సిన విషయం ఏంటంటే డిసెంబర్ 7వ తారీఖు లోపు ప్రతి ఒక్క రైతుకి కూడా 2 లక్షల రూపాయలు ఎవరైతే రుణమాఫీ ఉన్నారో వారందరికీ కూడా వారి ఖాతాలకు అయితే డబ్బులు అయితే వస్తాయని, ఎవరూ కంగారు పడే ప్రసక్తి అయితే లేదని చెప్పేసి ఆయన అయితే తెలియజేయడం జరిగింది. సో ఇది మాత్రం మైండ్లో పెట్టుకోమంటున్నారు. అయితే రైతు భరోసాకు మాత్రం నివేదిక అయితే ఇంకా రావాలని చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మనకి ఇలాగే పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాం.